రేపటి నుంచి స్కూటర్ పైనే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆకస్మిక తనిఖీలు. డివిజన్లో జరుగుతున్న పనులను పరిశీలించనున్న రూరల్ ఎమ్మెల్యే. 303 పనుల నాణ్యత పాటు ప్రగతిని ప్రజలతో కలిసి పరిశీలన. మే 20లోగా పూర్తి చేయాలని స్పష్టమైన ఆదేశాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఇటీవల 303 నూతన పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజలతో కలిసి శంకుస్థాపనలు చేశారు. వాటి ప్రగతికి సంబంధించి ఆదివారం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి స్కూటర్ పై తనిఖీలు చేపట్టనున్నారు. నెల్లూరు రూరల్ పరిధిలో మొత్తం 26 డివిజన్లు ఉన్నాయి. 26 డివిజన్లలో రోజుకు 2 డివిజన్లు చొప్పున ఆయన స్కూటర్ పై వెళ్లి పనులు జరుగుతున్న విధానాన్ని పరిశీలిస్తారు. డివిజన్ల పరిధిలోని అనేక వీధులు, మారుమూల ప్రాంతాల్లో కారు వెళ్లే సౌకర్యం లేకపోవడంతో స్కూటర్ పైన ఆయన రేపటి నుంచి 2 డివిజన్లు చొప్పున ఆకస్మికంగా పనులను తనిఖీ చేస్తారు. ఎక్కడా కూడా పనులకు సంబంధించి నాణ్యతా పరంగా లోపాలు ఉండకూడదని, పనులు నిర్దేశించిన మే 20లోగా పూర్తి కావాలని రూరల్ ఎమ్మెల్యే సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకు ఇప్పటికే సూచనలు జారీ చేశారు. సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, ఇతర అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వేగవంతంగా సాగుతున్నాయి. ఇవన్నీ నిర్దేశించిన సమయంలో పూర్తయితే ప్రజల చేత ఒకే సమయంలో వీటిని ప్రారంభించే బృహత్తర కార్యక్రమం త్వరలోనే జరగనుంది.